Myna stories. అదనపు కట్నం కోసం అవినాష్ తన తల్లిదండ్రులతో కలిసి లతను వేధిస్తాడు. ఓ రోజు లత జుట్టు పట్టుకొని బయటకు ఈడ్చి తలుపులు వేసుకుంటాడు. పాపం లత ఆ రాత్రి ఇంటి బయటే ఉంటుంది. పొరుగింటి ఒక ఆవిడ లత దగ్గరకు వస్తుంది. చూడమ్మా, మా ఇంటికి వెళ్దాంరా. లేదండి, నేను రాను. ఆడపిల్లవి, అర్ధరాత్రి ఒక్కదానివే ఎలా ఉంటావు? మంచిది కాదమ్మా. మా అత్తింటి వారికి లేని గొప్ప మనసు మీకున్నందుకు నా కృతజ్ఞతలు. మీ ఇంటికి వస్తే వాళ్ళు నా గురించి ఆలోచించటం మానేస్తారు. నేనిక్కడుంటేనే వాళ్ళు చేసిన తప్పు నలుగురికి తెలుస్తుందని భయపడతారు. దయచేసి తప్పుగా అనుకోకండి, నేను మీ ఇంటికి రాలేను. సరేనమ్మా, నీ ఇష్టం అని వెళ్ళిపోతుంది. లత రాత్రంతా ఇంటి బయటే పడుకుంటుంది. మరుసటి రోజు తెల్లవారి తలుపులు తీసేసరికి అత్తకి కోడలు ఎదురుగా కనిపిస్తుంది. రేయ్ అవినాష్, నీ పెళ్ళాం మన ఇల్లు వదిలి పోలేదురా. ఇంకా ఇక్కడే దెయ్యంలా దాపరించింది. అందరిలో మన పరువు తీయాలని నీ పెళ్ళాం కంకణం కట్టుకున్నట్టుంది. త్వరగా రారా, దీని సంగతి చూడు. అది విన్న అవినాష్ కోపంగా వచ్చి లతని జుట్టు పట్టుకొని బజార్లోకి ఈడ్చుకొని వెళ్తాడు. అందరూ చూస్తూ ఉంటారు. కాని ముందుకు వచ్చే ధైర్యం ఎవ్వరూ చెయ్యరు.
డబ్బు తీసుకురాకుండా నా ఇంటి గడప తొక్కావో నీ ప్రాణం తీస్తా.
అని ఇంట్లోకి వెళ్ళిపోతాడు అవినాష్. లత మాత్రం అక్కడి నుండి కదలదు. అత్తగారింటికి ఎదురుగా కూర్చొని నిరాహార దీక్ష మొదలు పెడుతుంది. అది చూసిన ఇరుగు పొరుగు వారికి పాపం అనిపిస్తుంది. అలా రెండు రోజులు గడుస్తాయి. చూడమ్మా, ఇలా ఏమీ తినకుండా నువ్వు ఏం పోరాడతావు? ఓ ముద్ద తింటే కాస్త ఓపిక వస్తుంది. మేమేదైనా వచ్చి మాట్లాడదామంటే మీ అత్తయ్య నోటికి భయపడి ముందుకు రాలేకపోతున్నాం. అవునమ్మా, వాళ్ళు మూర్ఖులు, మారరు. నీ చేతులారా నీ సంసారాన్నెందుకు నాశనం చేసుకుంటావు? మీ నాన్న దగ్గరికి వెళ్ళి ఆ డబ్బేదో తెచ్చి వాళ్ళ మొహాన కొట్టు. చేసేదేముంది? మాది చాలా పేద కుటుంబమండి. మా నాన్నగారి వల్ల కాదు. అయినా ఎందుకు ఇవ్వాలి వీళ్ళకి? ఇది చాలా అన్యాయం. అలాగని ఎన్నాళ్ళిలా ఉంటావు? ఒకసారి వెళ్ళి నీ బాధ మీ అమ్మానాన్నకు చెప్పు. కనీసం వాళ్ళు పెద్ద మనుషులతో అయినా మాట్లాడించి ఏదో ఒక పరిష్కారం చేస్తారు. మా మాట వినమ్మా. అలా అందరూ కలిసి సర్ది చెప్పి లతని పుట్టింటికి పంపిస్తారు. లతను చూసిన తల్లిదండ్రులు ఆనందపడతారు.
ఎలా ఉన్నావమ్మా లత?
బావున్నాను నాన్న.
అల్లుడు గారు రాలేదా అమ్మా?
ఆయనకి కొంచెం పనుందని చెప్పి తర్వాత వస్తానన్నారు.
ఏంటి ఇంతలా చిక్కిపోయావు తల్లి?
నేను బాగానే ఉన్నానమ్మా. నన్ను చూసి చాలా రోజులైంది కదా, అందుకే నీకు అలా అనిపిస్తుందిలే.
అక్క, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళినప్పటి నుంచి నాకొకటే బోరు. రోజూ నీతో సరదాగా కొట్లాడేవాణ్ణి. ఇప్పుడు ఎవ్వరూ లేరక్కా.
నాకు కూడా అలాగే ఉంది తమ్ముడు. మీరందరూ చాలా గుర్తొస్తున్నారు. అందుకే ఉండబట్టలేక ఇలా వచ్చేశాను
మంచి పని చేసావక్క. నువ్వు అమ్మతో మాట్లాడుతూ ఉండు, నేను షాపుకెళ్ళి పిండి తీసుకొస్తా. అమ్మతో నీకిష్టమైన ఉల్లిపాయ పకోడీ చేయించుకుందాం
అని రేవంత్ షాపుకి వెళ్తాడు.
నాకు కూడా చిన్న పనుంది, బజార్కెళ్ళొస్తాను
అని శ్రీనివాసరావు బయటికి వెళ్ళిపోతాడు.
ఏందమ్మా, ఏదైనా సమస్య?
అదేంటమ్మా అలా అడిగావు? నేను బాగానే ఉన్నాను.
నేను అమ్మనమ్మా, బిడ్డల మనసు ఇట్టే తెలిసిపోతుంది. ఇందాక తమ్ముడు నాన్న ఉన్నారని అడగలేదు, ఏమైంది చెప్పు తల్లి.
నిజంగా ఏమీ లేదమ్మా.
మరి అలా అయితే అల్లుడుగారెందుకు రాలేదు? నీ కళ్ళెందుకు అలా ఎర్రగా ఉన్నాయి? లత ఏమీ మాట్లాడదు. చూడమ్మా, భార్యాభర్తలన్నాక చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. వాటిని పెద్దవి చేసుకోకూడదు. నాకు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ కాస్త సర్దుకుపోమ్మా. నాన్నగారికి తమ్ముడికి అనుమానం వస్తే వాళ్ళు చాలా బాధపడతారు. నువ్వు అత్తగారింట్లో సంతోషంగా ఉన్నావని మీ నాన్న ఇక్కడ ఎంతో ఆనందంగా ఉన్నాడు. ఏదైనా పెద్ద సమస్య అయితే నాకు చెప్పు. లేదు చిన్న సమస్య అయితే చదువుకున్న దానివి నువ్వే జాగ్రత్తగా పరిష్కరించుకో. చిన్న చిన్న వాటిలో మేం కలగచేసుకోకూడదు.
అలాగేనమ్మా. ఇంతలో రేవంత్ షాపు నుండి పిండి తీసుకొస్తాడు. తల్లి పిండి కలిపి ఉల్లిపాయ పకోడీలు చేస్తుంది. తండ్రి కూడా బయట నుండి ఇంటికి వస్తాడు. అందరూ సరదాగా ముచ్చట్లాడుకుంటూ వేడివేడి ఉల్లిపాయ పకోడీలు తింటారు. ఆ రోజు రాత్రి శ్రీనివాసరావు,
లక్ష్మి, అమ్మాయి అత్తగారింట్లో సంతోషంగానే ఉంది కదా?
అదేంటండి అలా అడిగారు?
అమ్మాయి మొహం చూస్తే ఎందుకో అనుమానంగా అనిపించింది.
అదేమీ లేదండి, అమ్మాయి సంతోషంగానే ఉంది.
ఆడపిల్ల సంతోషంగా ఇంటికి వస్తే పర్వాలేదు, కానీ బాధతో ఇంటికి వస్తుందని తెలిస్తే ఆ తండ్రి గుండె దడదడా కొట్టుకుంటుంది. అమ్మాయి వచ్చినప్పటి నుంచి నాకు అలాగే ఉంది. అల్లుడు గారు కూడా వెంట రాలేదు కదా.
అదేమీ మీరు ఆలోచించకండి. కొత్తగా పెళ్ళైన సంసారం, భార్యాభర్తలన్నాక చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. అలాంటివే అయ్యుంటాయి. నేను అడిగినా అమ్మాయి ఏమీ చెప్పలేదు. పెద్ద సమస్య అయితే మనకు చెబుతుంది గదా. నాలుగు రోజులు పోయాక అమ్మాయిని తీసుకువెళ్ళి వాళ్ళ అత్తగారింట్లో వదిలిపెట్టి వద్దురుగాని.
అలాగే లక్ష్మి. ఇంకో విషయం, అమ్మాయి ఇక్కడ ఉన్నన్ని రోజులు మంచి బియ్యమే వండు, రేషన్ బియ్యం వండకు. అలాగే పచ్చళ్ళు పక్కన పెట్టి కూరలు చెయ్యి. మన పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మాయికి తెలియకూడదు, బాధపడుతుంది.
వారి మాటలను ఆ పక్కనే పడుకొని నిద్రపోతున్నట్లు నటిస్తూ ఉన్న లత వింటుంది. మనస్సులో లత, అమ్మా నాన్నకు విషయం చెప్పకపోవటం మంచిదయింది. వాళ్ల బాధలకు తోడు ఇది కూడా చెప్తే ఇంకా బాధపడిపోతారు. ఈ సంతోషం కూడా వాళ్లకు మిగలకుండా చెయ్యకూడదు. నేనత్తారింట్లో సంతోషంగా ఉన్నానని వాళ్ళు అనుకుంటున్నారు. దాన్ని అలాగే ఉండనివ్వటం మంచిది అని అనుకుంటుంది. మరుసటి రోజు శ్రీనివాసరావు పనిమీద పట్నం వెళ్తాడు. అక్కడ దూరంగా అవినాష్ కనిపిస్తాడు.
అరే, అల్లుడు గారిలాగున్నారే, అదేంటి అల్లుడు గారు వైన్ షాప్ దగ్గర ఉన్నారు, వెళ్ళి పలకరిద్దాం
అని అవినాష్ దగ్గరకు వెళ్తాడు శ్రీనివాసరావు.
ఎలా ఉన్నారు అల్లుడు గారు, బాగున్నారా?
అవినాష్ మారు మాట్లాడకుండా మొహం తిప్పుకుంటాడు.
ఏమైంది అల్లుడు గారు, మాట్లాడటం లేదు? అమ్మాయి రాక రాక పుట్టింటికొచ్చింది కదా, ఇంకో రెండు రోజుల తర్వాత పంపిస్తాం. అవసరం లేదు, మీ దగ్గరే ఉంచుకోండి. మీ కూతుర్ని చేసుకొని నేను చాలా పెద్ద తప్పు చేశాను
అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు అవినాష్. శ్రీనివాసరావుకి ఏమీ అర్థం కాదు. గబగబా తిరిగి ఇంటికి వస్తాడు.
లత, లత, నిజం చెప్పమ్మా, మీ అత్తగారింట్లో ఏం గొడవ జరిగింది?
ఏమీ లేదు నాన్నా, చిన్న గొడవే.
అదే ఏంటని అడుగుతున్నాను.
ఏవో భార్యాభర్తల గొడవలు అయ్యుంటాయి, వాళ్లే సర్దుకుపోతారులే.
లేదు లక్ష్మి, ఇందాక పట్నంలో అల్లుడు గారు కనిపించారు. నేను పలకరిస్తే మొహం తిప్పుకున్నారు. మీ అమ్మాయిని చేసుకొని తప్పు చేశానని మొహం మీద అనేసి వెళ్ళిపోయాడు. అల్లుడి గారి మనసు అంతలా బాధపడిందంటే ఏదో పెద్ద గొడవే జరిగింది. చెప్పు లత, ఏం జరిగింది?
అబ్బే ఏం లేదు నాన్నా
అలా అయితే అల్లుడు గారు ఎందుకు అలా మాట్లాడతారు? నువ్వు మా దగ్గర ఏదో దాస్తున్నావు. దాచుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయా? గొడవేంటో చెప్పు తల్లి.
అని తల్లిదండ్రులు బ్రతిమిలాడటంతో లత ఇక తప్పేలా లేదని విషయం మొత్తం తల్లిదండ్రులకు వివరిస్తుంది. అది విన్న లత తల్లిదండ్రులు కుప్పకూలిపోతారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.